అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ జాసియా పన్నెండు నుంచి ఇరవై రెండవ ఆయత్ వరకు రెండవ రుకు. ఆయనే అల్లాహ్ మీ కొరకు సముద్రాలను స్వాధీనపరిచినవాడు. తద్వారా ఆయన ఆదేశానుసారం అందులో ఓడలు నడవడానికి, మరి మీరు ఆయన అనుగ్రహం అన్వేషించాలని, ఆయనకు కృతజ్ఞులు అవ్వాలనీను. ఆయన భూమి ఆకాశాలలోని సమస్త పదార్థాలను మీ కొరకు స్వాధీనపరిచాడు. అంతా తన వద్ద నుంచే. ఇందులో పెద్ద సూచనలు ఉన్నాయి, బాగా యోచన చింతన చేసేవారి కొరకు. ప్రవక్త, విశ్వసించే వారికి చెప్పివేయి, ఎవరైతే అల్లాహ్ వద్ద నుండి చెడ్డ రోజులు వస్తాయన్న భయం ఏది కలిగి లేరో వారి చేష్టల పట్ల మన్నింపు వైఖరిని అవలంబించమని, తద్వారా అల్లాహ్ స్వయంగా ఒక వర్గానికి దాని సంపాదనకు ప్రతిఫలం ఇవ్వగలగటానికి. ఎవరైతే సదాచరణ చేస్తాడో తన కొరకే చేసుకుంటాడు, మరి ఎవరైతే చెడు చేస్తాడో అతను స్వయంగా తానే దాని శాస్తిని అనుభవిస్తాడు. తర్వాత చేరవలసిందైతే అందరూ తమ ప్రభువు వద్దకే. ఇంతకు పూర్వం మేము బనీ ఇస్రాయిల్కు గ్రంథాన్ని, ఆదేశాన్ని, దైవదౌత్యాన్ని అనుగ్రహించాము. మేము వారికి అత్యుత్తమ జీవికను ప్రసాదించాము. ప్రపంచ ప్రజలందరిపైన వారికి ఘనతను ఇచ్చాము. ధర్మం విషయంలో అతి స్పష్టమైన మార్గబోధనలను ఇచ్చాము. ఆ తర్వాత వారి మధ్య విభేదం పొడసూపినది ఎరుక్క లేకపోవడం చేత కాదు, పైగా జ్ఞానం వారి వద్దకు వచ్చేసిన తరువాతనే. దానికి కారణం వారు ఒకరిపైనొకరు అత్యాచారం జరుపుకోవాలని కోరుకున్నారు. వారు విభేదించుకుంటూ ఉన్న వ్యవహారాలకు అల్లాహ్ ప్రళయ దినాన తీర్పు చేసి వేస్తాడు. ఆ తర్వాత ప్రవక్త, మేము నిన్ను ధర్మం విషయంలో ఒక అతి స్పష్టమైన రాచబాట షరియత్ పైన సుస్థిరపరిచాము, కనుక నీవు మటుకు దానినే అనుసరించు. జ్ఞానం లేని వారి మనోకాంక్షలను అనుసరించకు. అల్లాహకు ప్రతిగా వారు నీకు ఏ విధంగానూ ఉపయోగపడరు. దుర్మార్గులు ఒకరికొకరు సన్నిహితులు, నిష్ఠాపరుల సన్నిహితుడు అల్లాహ మాత్రమే. ఇవి జనులెల్లరికీ జ్ఞానకాంతులు మరి మార్గ బోధనా కారుణ్యం దృఢంగా నమ్మేటటువంటి జనుల కొరకు. ఏమిటి, ఎవరైతే చెడులకు పాల్పడ్డారో వారు మేము వారిని మరీ విశ్వసించి సదా ఆచరణ చేసేవారిని ఒకేలా చేసి వారి జనన మరణాలు సమానమయ్యేలా చేసివేస్తామని అనుకొని ఉన్నారా? చాలా చెడ్డ తీర్పులు వీరు చేస్తూ ఉన్నవి. అల్లాహ్ అయితే ఆకాశాలను భూమిని ధర్మబద్ధంగా సృష్టించాడు. అలా చేసింది ప్రతి ప్రాణికి అతని సంపాదన ప్రకారం ప్రతిఫలాన్ని ఇవ్వాలని. జనులకు ఎంత మాత్రం అన్యాయం చేయడం జరగదు.
పదమూడవ వివరణ. వివరణకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి నాలుగు, బనీ ఇస్రాయిల్ పాదసూచి ఎనభై మూడు, సంపుటి ఆరు అర్రూమ్ పాదసూచి అరవై తొమ్మిది, లుఖ్మాన్ పాదసూచి యాభై ఐదు, సంపుటి ఏడు అల్మూమిన్ పాదసూచి నూట పది, అషూరా పాదసూచి యాభై నాలుగు. అంటే సముద్ర వాణిజ్యం, మత్స్య సంపద, ముత్య సంపద, ఓడయానం ఇంకా ఇతర వర్గాల ఇతర మార్గాల ద్వారా ధర్మబద్ధమైన ఉపాధిని పొందేందుకు ప్రయత్నించండి అని భావం. వివరణకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి నాలుగు, ఇబ్రాహీం పాదసూచి నలభై నాలుగు, సంపుటి ఆరు లుక్మాన్ పాదసూచి ముప్పై ఐదు. ఈ వాక్యానికి రెండు అర్థాలు. ఒకటి, అల్లాహ్ అనుగ్రహించేది ప్రపంచ రాజుల వంటి అనుగ్రహం కాదు. వారు ప్రజల నుండి సేకరించిన సొమ్మే ప్రజలలో కొందరికి బహుకరిస్తారు. అల్లాహ్ విషయం అలా కాదు. విశ్వంలోని ఈ సమస్త పరి వరప్రసాదాలు, భాగ్యాలు అన్నీ అల్లాహ్ స్వయంగా సృష్టించినవి. ఆయన తన పక్షంగా వీటిని మానవులకు ప్రసాదించాడు. రెండు, ఈ వరప్రసాదాల సృష్టిలోనూ అల్లాహకు సహవర్తుడెవడూ లేడు. వాటిని మానవునికి స్వాధీనపరచడంలోనూ మరో అస్తిత్వం జోక్యమేదీ లేదు. అల్లాహ్ ఒక్కడే వాటి సృష్టికర్త. ఆయనే తన పక్షాన మానవునికి వాటిని ప్రదానము చేశాడు. అంటే ఈ స్వాధీనపరచడంలోనూ, ఈ పదార్థాలను మానవునికి ప్రయోజనకరంగా రూపొందించడంలోనూ ఆలోచించే వారికి, చింతన చేసేవారికి ఎన్నో సూచనలు ఉన్నాయి. ఈ సూచనలు ఒక వాస్తవికతను ప్రసంతే సంకేతప్రాయంగా తెలుపుతున్నాయి. భూమి మొదలుకొని ఆకాశాల వరకు విశ్వంలోని సమస్త వస్తు సామాగ్రి, సకల శక్తుల సృష్టికర్త, స్వామి, నిర్వహణకర్త, నిర్వాహకుడు దేవుడు ఒక్కడే. ఆయనే వీటన్నింటినీ ఒక నియమానికి కట్టుబడేలా చేసి ఉంచాడు. ఆ దైవమే మానవుల ప్రభువు. ఆయన తన సృజన శక్తి, విఘ్నత, కారుణ్యం చేత ఈ స ఈ వస్తు సామాగ్రినంతటినీ, శక్తుల శక్తులన్నింటినీ మానవునికి మానవుని మనుగడ, అతని ఉపాధి సౌకర్యాలు, సౌఖ్యాలు, అతని ప్రగతి వికాసాలు, అతని సంస్కృతి నాగరికతలు అన్నింటికీ అనుకూలంగా సహాయంగా రూపొందించాడు. కేవలం ఆ ఒక్క దైవమే మానవుని ఆరాధనలకు, కృతజ్ఞతలకు మానవుడు రుణపడి ఉండటానికి అర్హుడైన వాడు. ఇతర శక్తులు ఎంత మాత్రం కావు. ఈ వస్తు సామాగ్రి, ఈ శక్తుల్ని సృజించడంలోనూ వాటి ప్రమేయం లేదు. వాటిని మానవునికి స్వాధీనపరచడంలోనూ, ప్రయోజనకరం చేయడంలోనూ ప్రయోజనకరం చేయడంలోనూ వాటి జోక్యం ఏమాత్రం లేదు.
మూలంలోని పదాలు అల్లజీనా లా యర్జూనా అయ్యామల్లాహి అన్నవి. శాబ్దిక అనువాదం ఎవరైతే అల్లాహ రోజులను ఆశించరో అన్నది. కానీ అరబీ నుడి ప్రకారం అరబీ నుడికారం ప్రకారం రోజులంటే కేవలం సాధారణ రోజులు అని అర్థం కాదు. స్మరణీయ దినాలు, ముఖ్యమైన చారిత్రక సంఘటనల సంఘటనలు సంభవించిన దినాలని అర్థం. ఉదాహరణకు అయ్యాముల్ అరబ్ అన్న పదాన్ని అరేబియా చరిత్రలోని ముఖ్యమైన ఘట్టాలు, అరబ్బు తెగల మహాసంగ్రామాలను ప్రస్తావించడానికి ప్రయోగిస్తారు. వాటిని తరువాతి తరాల వారు శతాబ్దం వరకు శతాబ్దుల వరకు సంస్మరించుకుంటూ వచ్చారు. ఇక్కడ అయ్యాముల్లాహ్ అంటే ఉద్దేశం ఒక జాతిలోని దుర్దినాలని, అల్లాహ్ ఆగ్రహం దానిపైకి విరుచుకుపడినప్పటి అది తన దుశ్చేష్టల మూలంగా పూర్తిగా నాశనపడి నాశపరచబడినప్పటి కాలమని భావం. ఈ అర్థం దృష్ట్యానే మేము ఈ వాక్యానికి అనువాదం ఎవరైతే అల్లాహ్ వద్ద నుండి చెడ్డ రోజులు వస్తాయన్న భయం ఏదీ కలిగి లేరో అని చేశాము. అంటే తమ ఈ చేష్టలకు శాస్తి లభించే రోజులు కూడా వస్తాయన్న ఆలోచన లేని జనులు అని. ఈ అలక్ష్యం కారణంగానే వారికి దౌర్జన్యం, అత్యాచారాలు చేసేందుకు ధైర్యం కలిగిందని భావం. వ్యాఖ్యాతలు ఈ ఆయత్కు రెండు అర్థాలు చెప్పారు. మరి ఈ ఆయత్ పదాలలో ఈ రెండు అర్థాలు స్పందించే స్ఫురించే వీలుంది. ఈ రెండు అర్థాలు స్ఫురించే వీలుంది. ఒకటి, విశ్వాసులు ఈ దుర్మార్గుల అత్యాచారాల ఎడల చూపోపు వహించాలి. తద్వారా వారు చూపే సహనం, సంయమనం, నిగ్రహం, సౌజన్యాలకు అల్లాహ్ వారికి తన పక్షాన సత్ఫలితం ప్రసాదిస్తాడు. దైవ మార్గంలో వారు భరించే బాధలకు గాను ప్రతిఫలము అనుగ్రహిస్తాడు అన్నది. రెండవది, విశ్వాసులు ఈ వర్గం పట్ల చూపోపు వహించాలి. తద్వారా అల్లాహ్ స్వయంగానే వారి అత్యాచారాలకు తగిన శాస్తి వారికి అందజేస్తాడు. కొందరు వ్యాఖ్యాతలు ఈ ఆయత్ ఆదేశం రద్దయిందని అన్నారు. వారి ప్రకారం ముస్లింలకు యుద్ధం చేసే ఆనతి ఇవ్వనంత వరకు ఈ ఆదేశం వర్తించింది. ఈ ఆ అనుమతి లభించగానే ఈ ఆదేశం రద్దయిపోయింది. కానీ ఆయత్ వచనాలను పరిశీలనగా గమనిస్తే స్పష్టంగా తెలిసిపోతుంది రద్దయిపోయిందన్న వారి వాదన సరైనది కాదని. చూపోపు వహించడమన్న పదం మనిషి అన్యాయాలకు ప్రతీకారం తీర్చుకోలేని పరిస్థితుల్లో చూపోపు వహించాలన్న భావంలో ప్రయోగించబడదు. అటువంటి సందర్భాలలో సహనం, సంయమనము సంయమనం, ఓరిమి, భరించడం వంటి పదాలు ప్రయోగించబడతాయి.
ఆ పదాలను వదిలి ఇక్కడ చూపోపు అన్న పదప్రయోగం జరిగింది. దీని ద్వారా విశ్వాసులు ప్రతీకారం తీర్చుకునే సామర్థ్యం కలిగి ఉన్నప్పటికీ ఈ జనుల అత్యాచారాలకు బదులు ఇవ్వడానికి దూరంగా ఉండాలన్న భావం దానంతట అదే ద్యోతకమవుతుంది. ఎందుకంటే వీరు దైవం పట్ల భయరా భయరాహిత్యం వల్ల నైతికత, మానవీయత హద్దుల్ని అతిక్రమించే సాహసం చేస్తున్నారు.